ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అందరికీ నమస్కారం. కరోనా సమయంలో ప్రభుత్వం మనందరికీ రెండు సూచనలు ఇచ్చింది పాటించమని. అవేంటో మనందరికీ బాగా తెలుసు. అదే స్టే హోమ్, స్టే సేఫ్. ఈ రెండింటికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఉంది, స్టే పీస్ఫుల్. ఈ పీస్ఫుల్గా ఉండడమే కష్టం మనకి. స్టే హోమ్ అంటే పర్వాలేదు, ఇంటి పట్టునే ఉండాలి, మనకి వేరే గత్యంతరం లేదు. బయటకు వెళ్తే పోలీసులు లాఠీలకు పని చెప్తారు. స్టే సేఫ్, సబ్బుతో చేతులు కడుక్కోవడం, శానిటైజర్స్ యూజ్ చేయడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇవన్నీ చేయాలి. చేయకపోతే కరోనా ఎదురుగా ఉంది, పట్టుకుంటుందనే భయం. ఈ రెండు శరీరానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు. ఈ మూడోది స్టే పీస్ఫుల్ అన్నది మనసుకు సంబంధించినటువంటి జాగ్రత్త. మరి మనసుకు సంబంధించి ప్రశాంతంగా ఉండడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం, మనం అందరం ఆలోచించాలి. ఇది మనకు పరీక్షా సమయం. మనం మనస్సు ఎంత నిశ్చలంగా ఉండగలుగుతుంది, ఎంత నిర్వికారంగా ఉండగలుగుతుంది, ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతుంది అని ఎవరికి వాళ్ళు ఆత్మశోధన, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం. ఇప్పుడే కాదు, జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాం కాబట్టి ఇది నిరంతరం ఈ ఆత్మ విశ్లేషణ చేసుకుంటూ ఉండాలి. అయితే మనసుకు ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, ఇలాంటి పరిస్థితుల్లో మనసును మనం ఎలా ప్రశాంతంగా, నిలకడగా, నిశ్చలంగా ఉంచాలి అంటే, మే ఏడో తేదీ Buddha Jayanti. భగవాన్ బుద్ధుడు ఆయన బోధనలో ఎక్కువగా, అతి ముఖ్యంగా మనసు కోసమే చెప్పారు. మనసులో ఉన్నటువంటి వికారాలన్నింటినీ ఎలా తీయాలో చెప్పారు. మనసులోని వికారాలు పోతే మనసు నిశ్చలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందని ఆయన చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, మనసు అనే క్షేత్రంలో కలుపు మొక్కల్ని తీసేస్తే ఆనందం అనే పంట పండుతుంది. ఈ కలుపు మొక్కలు ఏంటి? ఈ మనసులోని కలుపు మొక్కలు ఏంటి? రాగం, ద్వేషం, పగ, ప్రతీకారం, అహంకారం, ఇవన్నీ కలుపు మొక్కలు. ఇవే మన మనసును నిశ్చలంగా ఉండనివ్వవు. ద్వేషం ఉందనుకోండి, ఆ ద్వేషాగ్ని రగులుతున్నంత వరకు మనసు ఎలా ప్రశాంతంగా ఉండగలదు చెప్పండి? అలాగే అహంకారం, అలాగే ప్రతీకారం, ఇవన్నీ కలుపు మొక్కలు బుద్ధుడు చెప్పిన ప్రకారం.
ఈ Buddha Jayanti సందర్భంగా బుద్ధుడు చెప్పినటువంటి ఎన్నో ఉపదేశాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మూడింటిని మనం తెలుసుకొని మనం జీవితంలో ఎంతవరకు ఆచరిస్తున్నాం, ఎంతవరకు మనం ఆచరించగలం ఒక్కసారి తెలుసుకుందాం. ఆయన మూడు విషయాలు ఇక్కడ చెప్పుకుందాం. మొదటిది, carry a heart that never hates. రెండవది, carry a smile that never fades. మూడవది, carry a touch that never hurts. ఈ మూడింట్లో మొదటిది carry a heart that never hates అంటే ఎప్పుడు ద్వేషం లేనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి అని చెప్పారు. ద్వేషం లేకపోవడం అంటే మనసు ఎప్పుడు ప్రేమతో ఉండాలి, ప్రేమతో నిండిన మనసు ఉండాలి అని చెప్పారు. ద్వేషం ఉంటే ఆ ద్వేషాగ్ని మనసును కాలుస్తూ ఉంటుంది కాబట్టి మనకు ప్రశాంతత ఉండదు. ఒకసారి బుద్ధ భగవానుడు చాలామంది భక్తులతో మాట్లాడుతున్నారు సమావేశంలో. ఓ భక్తుడు లేచి, స్వామి మాకు ఈరోజైనా ఒక మంచి సందేశం ఇవ్వండి జీవితంలో ఆచరించడానికి అని అడుగుతాడు. వెంటనే బుద్ధ భగవానుడు పక్కనే బుట్టలో ఉన్న మామిడి పండులో ఒక మామిడి పండు తీసుకుని అలా అందరికీ చూపిస్తాడు. అందరు అనుకుంటారు ఏదో మామిడి పళ్ళు సీజన్ కదా, బుద్ధ భగవానుడు అందరికీ మామిడి పళ్ళు ఇస్తారేమో అని. ఏదో కరోనా కాలం, మామిడి పళ్ళు దొరకట్లేదు, దొరికిన రేట్లు ఎక్కువ. వెంటనే ఆయన చూపించి మామిడి పండు బుట్టలో తిరిగి పెట్టేశారు. వీళ్ళు ఎవరికి ఏం అర్థం కాలేదు. మళ్ళీ అడుగుతారు, స్వామి మాకు ఏదైనా మంచి సందేశం ఇవ్వండి జీవితంలో ఆచరించడానికంటే. మళ్ళా బుట్టలోంచి మామిడి పండు తీసుకొని అందరికి చూపించి మళ్ళీ బుట్టలో పెట్టేస్తారు. మూడోసారి కూడా అలాగే చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏం అర్థం కాదు, ఏంటి స్వామి మామిడి పళ్ళని ఇవ్వండి, లేకపోతే అసలు విషయం చెప్పండి, మాకేం అర్థం కావట్లేదు అని అడిగితే అప్పుడు బుద్ధ భగవానుడు చెప్తాడు, ఈ మామిడి పండుని చూశారు కదా, మామిడి పండు తీయగా ఉంటుంది, మీరు కూడా తీయగా ఉండాలి, మీ ప్రవర్తన, మాట తీరు అన్నీ మధురంగా ఉండాలి, బీ లైక్ ఏ మ్యాంగో అని ఆయన ఒక సందేశం ఇచ్చారు. అంతేకాదు, ఇంకో కండిషన్ ఏంటంటే ఎలా ఉండాలి, ఏదో పై పైన కాదు, ఆశాంతం మధురంగా ఉండాలి, స్వీట్ టు the core. మామిడి పండు పైన తీయగా ఉండి లోపల చేదుగా ఉండదు కదా. కాబట్టి మనం చాలా విషయాల్లో మనకి ఎవరితో పని ఉందనుకోండి, వాళ్ళతో చాలా స్వీట్గా మాట్లాడతాం. ఆ పని అయిపోగానే వాడిని మర్చిపోతాం, వాడిని విమర్శిస్తాం కూడా. అలాగే మన పై అధికారుల ముందు చాలా వినయంగా, చాలా చక్కగా ప్రవర్తిస్తాం.
ఆయన వెళ్ళిపోగానే మనలో ఉన్న రావణాసురుడు బయటపడతాడనమాట. ఇలాంటి ప్రవర్తన కాదు స్వీట్ బిహేవియర్ అంటే. ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ అందరితోటి ఒకేలా ప్రవర్తి ప్రవర్తించగలగాలి. అది బుద్ధుడు మనకి ఇక్కడ చెప్పాడు. వాళ్ళకి మనసులో ద్వేషం అనేది లేకపోతే ప్రశాంతత కలుగుతుంది. అంటే ప్రేమే ఉంటుంది. ప్రేమ ఉంటే ద్వేషం ఉండదు. తీపి ఉన్న చోట చేదు ఉండదు, వెలుగున్న చోట చీకటి ఉండదు. ఇదే సూత్రం బుద్ధ భగవానుడు మనకు చెప్పాడు. ఈ ప్రేమ ఎవరికైతే ఉంటుందో ఎవరి పట్ల ద్వేషం రాదు. అందరినీ సమానంగా చూస్తారు, అందరితో సమానంగా మాట్లాడతారు. స్వామి శాంతానంద మహారాజు శారదామాత శిష్యులు. ఆయన బ్రహ్మజ్ఞాని, ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతి చెందిన మహానుభావుడు. ఆయన దగ్గరికి భక్తులు వస్తున్న వచ్చినప్పుడు ఆయన చాలా సింపుల్, చిన్నపిల్లలాగా మనసు అంతా పరి నిర్మలమైన మాట. వాడికి ఏమీ లోపల ఇంకేం ఉండదు, రాగద్వేషాలు ఏమి లేవు. ఎవరు వచ్చినా చాలా చక్కగా మాట్లాడేవారు, పేదవాడవని ధనికుడవని. ఒకసారి ఓ భక్తుడు వచ్చాడు. ఆయన్ని పలకరిస్తే, ఏమైనా బాగున్నావా, మీ భార్య పిల్లలు అందరూ బాగున్నారా, నీ సంపాదన మీ కుటుంబ పోషణకు సరిపోతుందా అని అడిగారు. అందుకని సమాధానం చెప్పాడు. ఇలా మరో రోజు ఒక కోటీశ్వరుడు, పెద్ద ధనవంతుడు వచ్చాడు. ఆ ధ ధనవంతుడు వస్తే ఆయన్ని కూడా మహారాజు అదే ప్రశ్న అడిగాడు, ఏమైనా బాగున్నావా, నీ భార్య పిల్లల్ని పోషించడానికి నీ ఆదాయం సరిపోతుందా అని. అక్కడ ఉన్న వాళ్ళందరూ లోపల నవ్వుకున్నారు, ఏంటి మహారాజు ఈ కోటీశ్వరుని పట్టుకొని ఇలా అడుగుతున్నారని. మనకైతే ఇవన్నీ వ్యత్యాసం, ఆ కోటీశ్వరుడు వీడేమో కూలీవాడు పేదవాడని. ఆత్మజ్ఞాన పురుషులు బ్రహ్మజ్ఞాన పురుషులకి ఇవేమీ తేడాలు ఉండవు. అంటే అంత సింపుల్గా ఉంటారు. చిన్నపిల్లలకి ఏముందండి, ఏవి తారతమ్యం ఉండదు. అలాగా మహారాజు ఎవరు వచ్చినా అదే ప్రేమతో మాట్లాడేవారు అనమాట. ఇప్పుడు మనకు ఒక సందేహం వస్తుంది. సరే అండి, మనం అందరితో సమానంగా ఉంటాం, ప్రేమతో మాట్లాడతాం, మధురంగా స్వీట్గా బిహేవ్ చేస్తాం. కానీ అవతల వ్యక్తిలో అది లేదనుకోండి, అవతల వాడు క్రూరుడు అనుకోండి, ద్వేష అనుకోండి, కోపిష్టు అనుకోండి, మరి వాడికి అర్థం కాదుగా మనం ప్రేమగా ఉన్నాం అని వాడికి తెలియదు కదా. వాడు మన పట్ల దురుసుగా ప్రవర్తించవచ్చు కదా. అలాంటి వారు మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అలా దానికి కూడా భగవాన్ బుద్ధుడు రెండో చెప్పారు, సహనం కావాలి, ఓర్పు కావాలి. Carry a smile that never fades అన్నారు. ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా, అవమానం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఓర్పుతో సహనంతో వాళ్ళతో మనం డీల్ చేస్తే వాళ్ళు పరివర్తన వస్తుంది అని. అందుకు కూడా ఒక ఉదాహరణ సంఘటన ఉంది బుద్ధుని జీవితంలో.
ఒక ఊరిలో ప్రజలందరూ చాలా క్రూర స్వభావాలు, ఎప్పుడు చూసినా కొట్లాట్లు, గొడవలు, చంపుకోవడాలు, పొడుచుకోవడాలు, అక్కడ ఆ శాంతి అనేదే లేదనమాట. ఆ గ్రా ఆ ఊరిని ఎలాగైనా మార్చాలని చెప్పి బుద్ధ భగవానుడు అనుకుని ఒక శిష్యుని పంపించాలి అక్కడ అక్కడికి అనుకుంటారు. దాని తగిన శిష్యుని ఒకరిని సెలెక్ట్ చేస్తాడు. ఆ శిష్యుని పిలిచి నువ్వు ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళందరినీ మార్చాలి, వాళ్ళు మరీ రోజు రోజుకి దారుణంగా ప్రవర్తిస్తున్నారు, మనుషుల్లాగే ఉండట్లేదు, మృగాల కన్నా అధ్వానంగా ఉన్నారు అని చెప్తే, సరే స్వామి తప్పకుండా నేను వెళ్తాను, నేను పరివర్తన తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అంటాడు. ఆ శిష్యుడు వెళ్ళే ముందు బుద్ధ భగవానుడు అతనికి పరీక్ష పెట్టాలనుకుంటాడు. ముందు ప్రశ్నలు వేస్తాడు. సరే నువ్వు వెళ్తున్నావు, నువ్వు వెళ్ళగానే అక్కడ వాళ్ళందరూ నిన్ను బాగా తిట్టి అవమానించి నానా మాటలు అన్నారనుకో, అప్పుడు నువ్వేమనుకుంటావు అంటే, ఆ శిష్యుడు చెప్పాడు, నన్ను తిట్టారు, అవమానించారు, అంతే కదా, కొట్టలేదు అని సంతోషిస్తాను అని అంటాడు. వెంటనే బుద్ధుడు మరి రెండో ప్రశ్న అడుగుతాడు. సరే ఇప్పుడు వాళ్ళు కొట్టారనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు అంటే, అప్పుడు ఆయన అంటాడు, సరే నన్ను కొట్టారు అంతే కదా, చంపలేదు కదా అని సంతోషిస్తాను అన్నాడు. మళ్ళీ బుద్ధ భగవానుడు అంటాడు, మరి నేను చంపారు అనుకో వాళ్ళు, అప్పుడు నువ్వేమనుకుంటావు? అప్పుడు అనుకుంటాను, నా శరీరంలోని బంధాన్ని అన్నీ వదిలేలా చేశారు, ఆనందంగా ఈ శరీరాన్ని వదిలేస్తాను, ఈ భవబంధాలన్నీ నా పోయినట్టు అవుతుంది, నాకు విముక్తి కలిగినట్టు అని భావిస్తాను అని నవ్వుతూ చెప్పాడు. వెంటనే బుద్ధ భగవానుడు సంతోషించి, నువ్వు సరైన వాడివి, తప్పకుండా వెళ్ళి ఆ గ్రా ఆ ఊరిలో ప్రజలందరినీ మార్చని పంపిస్తారు. అంటే అంత సహనం కావాలి. మనం అవమానించినా, కొట్టినా, తిట్టినా మనం భరించే శక్తి, ఆ సహనం కోల్పోకుండా సంతోషంగా ఆనందంగా చేయగలిగితే అవతల వాళ్ళు మార్పు తీసుకురావచ్చు. ఇది కష్టమైంది అయినప్పటికీ మనం అభ్యసిస్తే సాధ్యం అవుతుంది. ఒకరికి సాధ్యమైంది మనకు మాత్రం ఎందుకు సాధ్యం కాదు? కాకపోతే దానిలో మనం మనసు పెట్టి ప్రయత్నించం ఎప్పుడు కూడా. అది రెండవ సూత్రం. మూడవది, carry a touch that never hurts. Buddha భగవానుడు స్వయంగా తానే ఒక అడవి గుండా వెళ్తూ ఉంటాడు. వెళ్తుంటే ఒక బందిపోటు మధ్యలో అడ్డుకుంటాడు దోచుకోవడానికి. ఈ సన్యాసి ఈయన దగ్గర ఏముంటాయి, కమాండర్లు తప్ప ఏం లేదు. సరే కోపం వచ్చింది, డబ్బులు దొరకలేదు కదా చంపేద్దాం అనుకుంటాడు ఈ బందిపోటు. బుద్ధ భగవానుడిని చంపేద్దాం అను అనుకునే లోపు బుద్ధ భగవానుడు అంటే, నువ్వు చంపే నన్ను పర్వాలేదు, కాకపోతే నేను చెప్పిన చిన్న పని చేసి పెట్టు అంటాడు. ఏంటి చెప్పు అంటాడు. చూడు ఈ చెట్టు కొమ్మను నరుకు అంటాడు బుద్ధ భగవానుడు. వెంటనే ఆ బందిపోటు కత్తిని తీసి టపా అని నరికేస్తాడు. ఆ చెట్టు కొమ్మ పడిపోతుంది.
ఇప్పుడు ఆ చెట్టు కొమ్మను మళ్ళీ నువ్వు దాన్ని అతికించు అని అంటాడు బుద్ధ భగవానుడు. వెంటనే ఆ బందిపోటు అంటాడు, నీకేమైనా పిచ్చా, నరికిన కొమ్మ కొమ్మని మళ్ళీ ఎలాగ అతికిస్తావు, నీకేమైనా పిచ్చెక్కిందా అని అడుగుతా అంటాడు. అప్పుడు బుద్ధ భగవానుడు అంటాడు, చెట్టుని నరకడం పెద్ద కష్టమేం కాదు, ఎవరైనా చేస్తారు, అందులో గొప్పతనం ఏముంది, దాన్ని మళ్ళీ తిరిగి అతికించగలిగితేనే నిజమైన మనలో గొప్పతనం ఉన్నట్టు, అలాంటి వాళ్ళే మహాత్ములు. అంతేగాని ఈ చిల్లర పనులు ఇతరులను ఇబ్బంది పెట్టడం, నరకడం, చంపడం చేయడం ఎవరికైనా సాధ్యం అవుతుంది. గాయపడే మనసును మొక్కి మనం సాంత్వన చేకూర్చగలగడమే గొప్ప విషయం అని బుద్ధ భగవానుడు చెప్పగానే ఆ బందిపోట్ల పరివర్తన వస్తుంది. వెంటనే మారిపోతాడు. ఇంకా అప్పటి నుంచి ఇవన్నీ పనులు మానేసి చాలా మంచివాడిగా, ఉత్తముడిగా మారిపోతాడు. ఈ విధంగా మూడు విషయాలు: మనసులో ద్వేషం ఉండకూడదు, సహనం ఉండాలి, అవతల వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినా కష్టపెట్టినా దాన్ని సహించే సహ సహనం ఉండాలి. ఆ సహనం ఉన్నప్పుడు అవతల క్రూరత్వం, అవతల వాళ్ళ క్రూర క్రూరత్వం ఉన్న వాళ్ళని మార్చవచ్చు, ఎలాంటి వాళ్ళనైనా మార్చవచ్చు అని బుద్ధ భగవానుడు మనకి చూపించారు. ఇవి మన నిత్య జీవితంలో ఎంతవరకు మనం ఆచరిస్తున్నాం? రోజు ఎన్నో బోధలు చదువుతూ ఉంటాం, ఎన్నో ఉపన్యాసాలు వింటుంటాం, కానీ ఎంతవరకు ఆచరిస్తుంటాం అన్నది ప్రశ్న. సాధారణంగా మనలో ఉన్న లోపాలని మనం తెలుసుకోం. వచ్చిన సమస్యల్లా అదే. ఎవరైనా ఏదైనా ఇంకొకరు చెప్తుంటే అది ఇంకొకరి కోసం అనుకుంటాం, కానీ అది మనలో ఉందా లేదా, అలాంటి దోషం అలాంటి లోపం మనకు కూడా ఉందా అని మనలో మనం మన మనసులోకి మనం తొంగి చూసుకోం. అది మన బలహీనత. అవతలవాడు చాలా అహంకారి అంటాం, కానీ మనం అహంకారం మనలో ఉందా లేదు మనం ఆలోచించాం. అవతలవాడు చాలా కోపం ఎక్కువ అంటాం, కానీ మనలో కోపం ఉందా లేదా అని ఆలోచించాం. అవతలవాడు చాలా అసూయపరుడు అంటాం, అవతలవాడు చాలా లోభి అంటాం, పిసినారి అంటాం. మనలో ఆ లక్షణాలు అలాంటి లోపాలు ఉన్నాయో లేదో మనం ఎప్పుడు ఆలోచించాం. ఎప్పుడైతే మనం మనలో లోపాలు ఉన్నాయని వాటిని సరిదిద్దుకు సరిదిద్దుకోవాలని ఆలోచిస్తామో అప్పటి నుంచే నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవనం ప్రారంభమైనట్లు, అప్పటి నుంచే మనం నిజమైనటువంటి పురోగతి సాధిస్తున్నట్లు లెక్క. అంతవరకు మనకి ఎలాంటి పురోగతి ఉండదు. పరివర్తన లేని ఏ సాధన వల్ల ప్రయోజనం ఉండదు. మనలో ఏ మార్పు వస్తుంది, ఏమైనా మార్పు వచ్చిందా? ఇన్ని సంవత్సరాలు నేను జపం చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, రామకృష్ణ శారదామాత బోధలు చదివాం, జీవితం చదివాం. ఆ విధంగా విశ్లేషించుకుంటే తప్ప మనలో పరివర్తన రాదు. సడన్గా ఎక్కడ ద్వేషం లేని హృదయం ఎక్కడ వచ్చేస్తుంది? ఎలాంటి కష్టాలను ఎదుర్కొనే సహనం ఎలా వస్తుంది? ఇవన్నీ హఠాత్తుగా వచ్చేది. ఎన్నో ఎంతో కష్టపడి మనసు పెట్టి సాధన చేయాలి, అభ్యసించాలి. అభ్యాసంతో సాధ్యం అవుతుంది.
అది మనం మన లోపాలు మనం తెలుసుకోవాలి. అంతెందుకు, బుద్ధుడైతే ఇన్ని చెప్పాడు, ద్వేషం ఉండకూడదు, క్రూరత్వం ఉండకూడదు, పగలు ప్రతీకారాలు ఉండకూడదు, ఇవన్నీ. కానీ శారదమ్మ సింపుల్గా ఒకటే ఒకటి చెప్పారు, మనసు ప్రశాంతంగా ఉండాలంటే, శాంతిగా ఉండాలంటే మన అందరికీ తెలుసు. ఉదయం లేవగానే చిలక పలుకుల్లా చెప్పేస్తాం, పరుల దోషాలను చూడకు, నీ దోషాలు నువ్వు చూసుకో, అప్పుడే నువ్వు శాంతిగా శాంతిగా ఉండగలుగుతావని. కానీ మనం దానికి రివర్స్లో చేస్తాం. ఉదయం లేవగానే అవతల వాడి దోషాలు మనకు కనిపిస్తాయి, కానీ మనలో దోషాలు మనం ఎప్పుడు ఆలోచించాం. అదే మన పెద్ద సమస్య. నిజంగా శారదమాత సందేశాన్ని మనం అర్థం చేసుకొని ఆచరించగలిగితే, ఒక్కరోజు మనం ప్రాక్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. ఒక్కరోజు ఆదివారం మనం కేటాయించి ఉదయం నుంచి రాత్రి వరకు ఎవరి లోపాలను మనం చూడం, ఎవరి ఎవరిని ద్వేషించం, మనలోనే ఏమున్నాయో ఆలోచిస్తాం. అలా ప్రయత్నించామనుకోండి, అప్పుడు మనకు అర్థమవుతుంది. ఎవడు ఎవరినైనా చూస్తే మనకు ఒక రకమైన కోపం, ద్వేషం ఉందనుకోండి, వాడిని చూడగానే అలా వాడిని తలుచుకోకుండా ఉంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ తేడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ద్వేషాగ్ని ఉన్న మనసు ఎలాగా ప్రశాంతంగా ఉండగలుగుతుంది? ఉండలేదు ఎప్పటికీ. ఎందుకంటే శారదమ్మ చెప్పినట్టు ముందు మనలోని దోషాలను మనం తెలుసుకొని వాటిని నివారించుకోగలిగితే, మనలోని వికారాలు, బుద్ధుడు చెప్పినట్టు వికారాలు తొలగించుకోగలిగితే మనకి ఆ ప్రశాంత స్థితి, ఆనందమయ స్థితి కలుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా శారదమ్మ చెప్పినట్లు మనలోని దోషాలను మనం తెలుసుకొని వాటిని తొలగించడానికి ప్రయత్నించే శక్తిని శారదమ్మ మనకు ప్రసాదించాలని, మన మనసులోని ఇటువంటి ద్వేషం, ప్రతీకారం, పగలు అనే వికారాలు పోవా పోవడానికి అందుకు ప్రయత్నించడానికి తగిన శక్తిని బుద్ధ భగవాను ప్రసాదించాలని ప్రార్థిస్తూ సెలవు. నమస్కారం.